హలో అందరికీ, ఈరోజు మనము చికెన్ ఫ్రై చేసుకుందామండి. ముందుగా మనము చికెన్ని శుభ్రం చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అందులోని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ చికెన్లో వేసుకోవాలండి. చికెన్లో వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోనే మనము సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలానే కొంచెము కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. అలానే కొంచెము ధనియాల పొడి, ఇంకొంచెము పెరుగు అయితే వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ ఒకసారి చికెన్ అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చికెన్ అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక వన్ అవర్ పాటు మ్యారినేషన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో బిర్యానీ మసాలా సంబంధించిన అన్ని మసాలాలు వేసుకొని ఆ తర్వాత మనము ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి అయితే వేసుకోవాలండి. ఆల్రెడీ మనము చికెన్లో కారం పొడి వేసాం కదా, చూసి అయితే వేసుకోండి. అలానే ఇప్పుడు కొన్ని ధనియాలు వేసుకోవాలి, మిరియాలు వేసుకోవాలి. మిక్సీ మూత క్లోజ్ చేసుకొని మెత్తగా పొడి కొట్టుకోవాలి. ఇలా పొడి కొట్టుకున్న తర్వాత ఇందులో మనము కొంచెము పుదీనా వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. అలానే రెండు పచ్చిమిర్చి వేసుకోవాలండి. వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత మనం ముందే మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, ఆ చికెన్ అంతా ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా వేయించుకోవాలి చికెన్ అంతా. ఈ చికెన్ ఫ్రై చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పెద్ద ప్రాసెస్ ఏం లేదు. అన్నీ మ్యారినేషన్ చేసుకోవడం ఒకటే ప్రాసెస్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనము పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ కొట్టుకున్నాం కదండి, ఆ ఫ్లేవరు ఈ చికెన్కి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని చికెన్ మగ్గించుకున్నాం కదండి. చికెన్లో నుంచి వాటర్ అంతా బాగా వచ్చాయి కదా పైకి. ఇప్పుడు వాటర్ పోయే పోయేలాగా చికెన్ అంతా బాగా వేయించుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఈ చికెన్ ఫ్రై వేడి వేడి అన్నంలోకి టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇలా చికెన్ అంతా బాగా ఒకసారి వేయించుకున్నాం కదండి. ఇప్పుడైతే మనం ముందే మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ అయితే ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని చికెన్కి పట్టే విధంగా బాగా వేయించుకోవాలి. ఈ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఈ ఫ్లేవర్ అంతా చికెన్కి బాగా పట్టాలండి. మళ్ళీ ఇప్పుడు ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇలా ఒకసారి చికెన్ ఫ్రై చేసి చూడండి, ఇంట్లో వాళ్ళు ఒక్క ముక్క కూడా వదలకుండా తినేస్తారు. అంత బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రము.
మీరు కూడా తప్పకుండా ఈ చికెన్ ఫ్రైని ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడంతా బాగా మనము చికెన్ అంతా వేయించుకున్నాం కదండి. చూడండి, మనము చికెన్లో నుంచి ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది కదా, మన చికెన్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం పైన కొత్తిమీర అయితే వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Thanks for watching.